Hi friends, welcome to our channel. నేను మీ లావణ్య. ఈ వీడియోలో నేను రాజస్థాన్కి వెళ్ళానని చెప్పేసి షార్ట్స్ పెడుతున్నా కదండి, ఫుల్ వీడియో పెడుతున్నా అనమాట. కొంచెం లెంత్గా ఉంటుంది, ఎవరు మిస్ కాకండి, ఎందుకంటే 4 డేస్ జర్నీ ఈ వీడియోలో ఉంటుంది. వెళ్ళింది తిరిగి వచ్చింది అంతా అక్కడ రాజస్థాన్లో మేము ఎలా ఎంజాయ్ చేసాము ఉదయపూర్లో అని చెప్పేసి మొత్తం డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాను. ఇంకొకటి, సపోర్ట్ చేసే హస్బెండ్ కానీ సపోర్ట్ చేసే ఫ్యామిలీస్ కానీ ఉంటే మనం ఏదైనా సాధించవచ్చు అని చెప్పేసి ఈ వీడియోలో చెప్తాను. నేను First Time అనమాట ఫ్లైట్ ఎక్కడము, చాలా బాగుంది. ఆ ఫీలింగ్స్ ఎలా ఉన్నింది అని చెప్పేసి మొత్తం షేర్ చేసుకుంటాను అనమాట. ఇది శంషాబాద్ ఎయిర్పోర్ట్ హైదరాబాద్లో. మా వారు తోడుకొచ్చి వదిలేసి వెళ్ళారనమాట. 7 o'clockకి ఫ్లైట్, 2 అవర్స్ ముందుగానే ఉండాలంటే మేము 5 కంతా రీచ్ అయిపోయాము. వచ్చి ఇక్కడ చెకింగ్స్ ఉంటాయి కదా, అవన్నీ చూసుకొని, లగేజెస్ అంతా చెకింగ్స్ ఉంటాయి, అవన్నీ చూసుకొని లోపలికి వెళ్ళాలన్నమాట. ఎలా ఉంటుందో ఏమో అని చెప్పేసి, అంటే కొన్ని కొన్ని ఐటమ్స్ కొంచెం లగేజ్ బ్యాగ్లో వేయాలి, కొంచెం కొన్ని ఐటమ్స్ మన దగ్గర పెట్టుకోవాలనేసి ఉంటుంది. అది కూడా నాకు తెలియదు. First Time అనమాట ఇలా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తున్న ప్రతిదీ నేను షేర్ చేస్తున్నా, వీడియోలు తీసుకున్నా, ఫీల్ అవుతున్నా, అంటే ఎంజాయ్ చేస్తున్నా అనమాట. అక్కడంతా చెక్కింగ్ అంతా అయిపోయింది. ఇక్కడ వెళ్తూ ఉన్నాము. ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ అవి ఉంటాయి, చెక్ చేస్తారు. లోపల హ్యాండ్ బ్యాగ్స్ లోపల ఏమున్నా బయట ఆ ట్రేలో తీసి పెట్టేస్తే అంతా చెక్ చేసి మనకి ఇచ్చేస్తారు. మళ్ళీ బ్యాగ్లో ఎత్తేసుకొని వెళ్ళిపోవడమే అనమాట. ఎస్కలేటర్ ఎక్కడం కానీ దిగడం కానీ చాలాసార్లు ఎక్కాను ఎస్కలేటర్, కానీ ఎయిర్పోర్ట్లో First Time కదా. ఇక్కడ చూడండి కొన్ని ఐటమ్స్ అన్నీ ఉండే, మనము షాప్ చేసుకుంటే చేసుకోవచ్చు. ఇక్కడ నడుచుకుంటూ వెళ్ళలేని వాళ్ళు దాని మీద కూర్చొనేస్తే అలా వెళ్ళిపోవచ్చు, ఫాస్ట్గా నడుచుకుంటూనే వెళ్ళిపోవచ్చు. కానీ స్టైల్ కదా, మనం First Time వెళ్తున్నాం అన్ని ఫీల్ అవ్వాలి అని చెప్పేసి దాని మీద నిల్చుకుంటూ అలా వెళ్ళామన్నమాట. నేను అక్కడ కొంతమంది మేడం గారు అందరూ వచ్చారు, చాలామంది క్వాలిఫై అయ్యారు. మేమందరూ ఎంత బాగా ఎంజాయ్ చేసామంటే, ఇక్కడ పొజిషన్స్తో సంబంధం లేదండి, అందరూ ఎంజాయ్ చేస్తున్నాము, చిన్నపిల్లలాగా ఆడుకుంటున్నాము, ప్రతి ఒక్కటి ఎంజాయ్ చేసుకుంటూ ఉంటే నేను ఎంత ఎంజాయ్ చేశాను అంటే అసలు చెప్పలేను అనమాట, మాటల్లో చెప్పలేను ఆ ఫీలింగ్స్ అన్నీ. ఇక్కడ చూడండి ఎయిర్పోర్ట్ లోపలికి వచ్చేసాం కదా, బస్సు తీసుకెళ్తుంది అనమాట ఫ్లైట్ దగ్గరికి. ఫ్లైట్ దగ్గర నుంచి చూడాలనేసి ఎప్పటి నుంచో కోరిక అనమాట. అది ఎయిమ్స్లో జాయిన్ అయ్యి నేను మేనేజర్ అయిన తర్వాత నాకు ఈ కోరిక తీరుతుందనమాట. చూడండి ప్రతి ఫ్లైట్ని చూసినా ఎలా ఉంది ఏమి అని చెప్పేసి చూసి దగ్గర నుంచి అవి ఎలా ల్యాండ్ అవుతాయి, ఎలా పైకి అలా ఎగురుతాయి అని చెప్పేసి <laughs> ఎంజాయ్ చేశాను అనమాట. ఇక్కడ తీసుకొచ్చి ఇది ఇండిగో ఫ్లైట్ అనమాట మాది. పైకి వెళ్ళి అంతా చెక్కింగ్ చేసుకుంటూ ఉన్నామన్నమాట. వీళ్ళు మా హైదరాబాద్ బ్రాంచెస్ అందరూ, వీళ్ళంతా మేమందరూ వెళ్ళాము. చాలా స్టేట్ల నుంచి కూడా వచ్చారు, బెంగళూరు నుంచి, విజయవాడ నుంచి, వరంగల్ నుంచి, తమిళనాడు, కోల్కతా, ఇలా చాలా బ్రాంచెస్ ఉన్నాయన్నమాట ఏఎంసీలో.
ఎక్కడైనా మీరు పర్చేస్ చేసుకోవాలి అనుకున్నా చేసుకోవచ్చు, లేదా మీరు కూడా ఎక్కడున్నాయో ఉండి జాయిన్ అయ్యి బిజినెస్ చేసుకోవాలన్నా కూడా చేసుకోవచ్చు. దీంట్లో ఎంత బాగా చేసుకోవచ్చు అంటే బిజినెస్ ఎంజాయ్ చేసుకుంటూ హ్యాపీగా బిజినెస్ చేసుకోవచ్చు. హెల్త్కి సంబంధించిందండి ముఖ్యంగా ఏఎంసీ కుక్వేర్ అంటే మీరు గూగుల్లో సెర్చ్ చేసినా సెర్చ్ చేయొచ్చు. ఏఎంసీ గురించి ఏదైనా డీటెయిల్స్ కావాలంటే కూడా దాంట్లో చూస్ చేసుకోవచ్చు. మీకు ఏఎంసీ పార్ట్స్ కావాలి అనుకుంటే, లేకపోతే మీరు కూడా జాయిన్ అయ్యి బిజినెస్ చేస్తామనే వాళ్ళు ఖచ్చితంగా చేయండి, కమెంట్ చేయండి నాకు. చూడండి, అక్కడ ఫ్లైట్ అలా పైకి వెళ్తూ ఉందన్నమాట. దాన్ని కూడా రికార్డ్ చేశాను. నేను కూడా ఫ్లైట్ ఎక్కేసాను, నా సీట్లో కూర్చున్నాను అనమాట. నాది విండో సీట్ కాదు, అయినా కూడా విండో సీట్ రిక్వెస్ట్ చేసి కూర్చున్నాను అనమాట. పైకి వెళ్ళేటప్పుడు చూడండి, ఆ కింద భూమి మనకి గూగుల్ మ్యాప్లో చూపిస్తారు, మామూలుగా టీవీలో చూపిస్తూ ఉంటారు కదా, ఇలా ఉంటుంది అలా ఉంటుంది అని చెప్పేసి చూశాను అనమాట. ప్రతి ఒక్కటి రికార్డ్ చేశాను. మ్యాచ్ బాక్సెస్ లాగా ఉన్నాయి, అగ్గిపెట్టె లాగా ఉన్నాయన్నమాట. పైకి వెళ్తూ ఉంటే హైదరాబాద్ ఇల్లు అనమాట. ఇవి చూడండి, హైదరాబాద్ అంతా ఎలా కనిపిస్తుందో మనకి. పైకి వెళ్తే కిందకి చూస్తే మనకి ఏం కనిపించదు, ఆ రెక్కలు తప్ప వెనకాల. వీడియో తీసుకుంటే ఆకాశం పైన వెళ్తున్నాము అందరూ. 1 అవర్ లేదా 2 అవర్స్ పడుతుంది రాజస్థాన్కి వెళ్ళడము. 1 అవర్ 1.5 అవర్ అందరూ బాగా నిద్రపోయారు. ఇంకా హాఫ్ అన్ అవర్ అందరూ ముచ్చట్లు పెట్టుకుని అలా ఉన్నారు. పైకి వెళ్ళేప్పుడు చూడండి, ఆకాశము మేఘాలు మధ్యలో ఒక గెరలాగా అనిపించింది. నేను మేఘాల లోపల వెళ్తూ ఉన్నాను. ఆ విండోస్ ఏమైనా ఓపెన్ ఉంటే వాటిని పట్టుకునేదాన్నేమో. నాలాంటి వాళ్ళు ఉంటారు కాబట్టి జాగ్రత్తగా అన్నీ క్లోజ్ చేసి పెడతారనమాట, ఎందుకంటే ఏమైనా చేస్తామని చెప్పి. చూడండి, మధ్యలో లైన్ లాగా భలే అనిపించింది కదా, ఆకాశానికి భూమి మధ్యలో ఒక గెరలాగా ఉంటుంది అనేసి, అదేనే ఓజోన్ పొర అని చెప్పేసి అంటారు కదా, అదేనేమో అనేసి నేను ఫీల్ అయ్యాను. అంత సినిమా లేదనిపించింది తర్వాత, అదే కాదా అని చెప్పేసి. చూడండి, రాజస్థాన్కి ల్యాండ్ అయిపోతూ ఉన్నాము. అందరూ చెవులు మూసి పెట్టుకున్నారు ఆ సౌండ్కి. నాకేం పెద్ద సౌండ్ అనిపించలేదు, గుయ్యి అని వచ్చింది అంతే. కింద టైర్లు ఉంటాయి కదా, అది కింద పెట్టేటప్పుడు మాత్రం కొంచెం దడ్ అని అనిపిస్తుంది. చూడండి, వచ్చేసాము ఉదయ్పూర్కి. దిగేసి ఇది ఉదయ్పూర్ ఎయిర్పోర్ట్ అనమాట. దగ్గర నుంచి ఫ్లైట్ చూస్తుంటే ఆ విండోస్ ఎలా ఉంటుందో, మనం ఎలా దిగుతామని చెప్పేసి ఎంత ఫీల్ అయ్యేదానో. ఎందుకంటే First Time అనమాట నా ఫ్యామిలీలో, అంటే మా ఫ్లైట్ ఎక్కిన అమ్మాయి నేనే. ఇక్కడ చూడండి, లగేజెస్ మనం ఇలా వచ్చేస్తూ ఉంటాయి, మనం చూసి ఎత్తుకునేయాలన్నమాట. దాని మీద కూర్చుంటే మనం కూడా అలా రౌండ్ వేసుకొని వచ్చేస్తాం. కూర్చుంటే ఇంకా మనల్ని ఏమైనా తిడతారేమో అని చెప్పేసి గమ్మున అక్కడే ఆగేసి నా లగేజ్ ఎత్తుకొని వచ్చేసామన్నమాట. ఇక్కడ వీడియోస్ తీస్తున్నారు, ఫొటోస్ తీస్తున్నారు. ఏఎంసీ వాళ్ళు ఉంటారు కదా, అంటే హెడ్ ఆఫీస్ వాళ్ళంతా welcome చేస్తున్నారు అనమాట. ఎప్పుడు మూవీస్లో లేకపోతే టీవీలో చూస్తూ ఉంటాము, ఎయిర్పోర్ట్ నుంచి వెళ్ళేటప్పుడు ఇట్లా బోర్డు పెట్టుకొని నిల్చుకొని ఉంటారు కదా, అలా నిల్చుకున్నారనమాట. నాకు భలే అనిపించింది, అబ్బా మన కోసం మన హెడ్ ఆఫీస్ వాళ్ళు నిల్చుకున్నారని చెప్పేసి కొంచెం ఎక్కువ ఫీల్ అయ్యేదనమాట. ఇది ఓవర్ యాక్టింగ్ అంటారు. మధ్యలో అప్పుడప్పుడు మనం అలా అనుకుంటాం అనమాట, అబ్బా మన కోసం మన సార్ వాళ్ళు ఉండారు అని చెప్పేసి. అక్కడంతా చూసుకొని వచ్చిన తర్వాత అంటే రిసార్ట్కి వెళ్ళేటప్పుడు మధ్యలో ఈ కోట ఉంటుంది అనమాట. ఆ కోట ఎంత పెద్దగా ఉంటుందంటే అంటే రాజులకు సంబంధించిందే, ఎక్కువ డీటెయిల్స్ నాకు తెలియదు కానీ లోపల ఇలానే ఉంది. ఇంకా ఇక్కడ చూడండి, ఆయన తంబూరనో ఏదో వాయిస్తున్నాడు, దాని పేరు తెలీదు. రిసార్ట్కి వచ్చేసిన తర్వాత అక్కడంతా చూసుకొని వస్తే మనం తిరుమలలో ఎలా పైకి కొండ పైకి వెళ్తామో అలా ఉన్నిందనమాట. అది రికార్డ్ చేయడానికి కూడా లేదు, అంత ఫాస్ట్గా వచ్చిందనమాట. ఏడ ఫోన్ పడిపోతా లేదా మనం పడిపోతామని భయం వేసి అంత ఆపేసాము. అక్కడంతా వచ్చిన తర్వాత రిసార్ట్కి వచ్చేసాము. ఇక్కడ మనకి welcome చేసి ఆయన మెడలో ఉంది చూడండి వైట్ పూసల దండ, అది ఉంది అనమాట. ఇక్కడ లంచ్ టైము చూడండి, చికెన్, ఫిష్, మటను ఇవన్నీ ఉన్నాయి. నాన్ వెజ్ అయితే పక్క ఆనియన్స్ ఉంటాయి, రోటీ, నాన్, బటర్ నాన్ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. మనకి ఏది నచ్చితే అది తినచ్చు. చాలా వెరైటీస్ ఉన్నాయి, మనం ఇంకా అన్నీ తినలేము కాబట్టి మనకు నచ్చింది వేసుకొని తినేసి వచ్చేసాము. ఇది మా రూమ్ అనమాట. ఇద్దరికి ఒక రూమ్ ఇస్తారు, చాలా బాగుంది. Bedroom, hall, washroom separate, bathroom separate ఉండేది. డ్రెస్సింగ్ రూము, ఇది వాష్రూము, డ్రెస్సింగ్ రూము ఇవన్నీ ఉన్నాయన్నమాట. చూడండి, మనకి అన్ని ఫెసిలిటీస్ ఇక్కడ ఉంటాయి. ఈవెంట్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ రోజు అనమాట. వచ్చిన రోజు ఈవినింగ్ ఈవెంట్. ఇది ఎంట్రీలో ఒక మనం ఎప్పుడైనా దేవుడి సాంగ్స్ పాడుతూ ఉంటాం కదా, అదనమాట. బాగా చేస్తున్నారు. మా CEO గారు కూడా డ్యాన్స్ ఆడుతూ ఉన్నారనమాట. తర్వాత డిన్నర్ చూడండి, మటను, చికెను, ఫిష్, ఇంకా బ్రోకలీ, అవి కొంచెం కొంచెం ఏదేది నచ్చుతుందో అవన్నీ తినేసి పోయి రెస్ట్ తీసేసుకొని మార్నింగే 7 o'clock అంతా వచ్చేయాలి అని చెప్పేసి అన్నారు. మార్నింగ్ టిఫిను అవన్నీ చూసుకొని వచ్చాము. మరుసటి రోజు అంటే సెకండ్ డే వెళ్ళిన రోజంతా అక్కడంతా చూసి ఆ ఈవినింగ్ ఈవెంట్ ఎంజాయ్ చేసాము. మార్నింగ్ లేచి ఫ్రెష్ అయిపోయి ఇంకా టీ ఎలా పెట్టుకోవాలి అంటే అక్కడ ఉన్నిందనమాట. టీ కావాలంటే మా మేడమ్ సరే ఎలా చేయాలని చెప్పేసి చూస్తే కెటిల్లో పెట్టుకోవచ్చు అని చెప్పేసి అన్నారు. కెటిల్లో పెడితే అది పొంగిపోతుందేమో పోతుందేమో అని చెప్పేసి వేడి నీళ్ళు కాంచుకొనేసి ఒక కప్పులో మిల్క్ పౌడరు, షుగరు వేసి 2 పుల్లలు ఇచ్చారన్నమాట. ఈ వేడి నీళ్ళు అందులో పోసి కలిపి తాగితే ఎట్లుందా అని చెప్పేసి అంటే మనం మామూలుగా పాలు వేసి బాగా మరగబెట్టుకొని టేస్టీగా తాగుతాం కదా, ఇది నాకు పెద్దగా నచ్చలేదు. ఆ పుల్లలతో కలబెట్టేసుకొని టీ పొడి కూడా దాంట్లో గ్రీన్ టీ తాగుతాం కదా అలా ఉన్నిందనమాట. కలబెట్టుకొని తాగితే ఓకే అనిపించింది, కానీ అంత బాగుంది అనేసి నాకేమనిపించలే. ఇంకా రాజస్థాన్లో అలాగే తాగుతారేమో బయట అంతా. నాకు పెద్దగా టీలు కాఫీలు అలవాటు లేదు. అలా బయట వెళ్ళినప్పుడు అన్నీ చిల్ అవ్వాలి కదా, అందుకని చెప్పేసి అలా తాగేమన్నమాట. ఇది మా రూము. మరుసటి రోజు మార్నింగ్ మేమందరూ ఫ్రెష్ అప్ అయ్యి ఇలా రెడీ అయ్యి క్యూట్గా గ్రూప్ ఫోటోలు అంతా దిగేసి వెళ్ళామన్నమాట. మేమంతా హైదరాబాద్ వాళ్ళమే చూడండి, అందరూ రెడీ అయిపోయి వెయిట్ చేస్తున్నారనమాట. లేడీస్ కదా కొంచెం ఎక్కువ టైం తీసుకొని బాగా బ్యూటిఫుల్గా రెడీ అయ్యి టిఫిన్లు తినడానికి వచ్చామన్నమాట. కేసరి, ఇడ్లీ, ఇంకా డోక్లాలు, రకరకాల స్వీట్స్, ఐస్ క్రీమ్స్, కేక్స్ అన్నీ ఉన్నాయి. గ్రూప్ ఫోటోకి అంటే అన్ని బ్రాంచెస్ కానీ అన్ని స్టేట్ వాళ్ళు అందరూ కలిపి సీఈఓలు, ఇంటర్నేషనల్ సీఈఓలు అందరూ వచ్చి హెడ్ ఆఫీస్ వాళ్ళంతా ఇక్కడ గ్రూప్ ఫోటో దిగామన్నమాట.
దిగిన తర్వాత ఈవెంట్ స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ ప్రైజ్లు ఇవ్వడము, లేదా ఎవరెవరు బాగా పర్ఫామ్ చేసింటారు, అబ్బా పాట్స్ ఎవరు ఎక్కువ సేల్ చేసింటారు, వాళ్ళకి ఒక పొజిషన్ ఇంకా ఇంకో పొజిషన్కి ఎన్ని ఏళ్ళు ఇంకా చేసినారు, అన్నిటికీ కలిపి 1 ఇయర్లో మనం ఎంత కష్టపడి ఉంటామో దానికి ఫలితం ఇక్కడ దొరుకుతుంది అనమాట. వాళ్ళు అవార్డ్స్ ఇవ్వడం కానీ డ్యాన్సెస్ భలే ఉండింది, భలే అనిపించింది. First Time కాబట్టి నేను చాలా బాగా ఎంజాయ్ చేశాను. ఇక్కడ చూడండి, మార్నింగ్ టిఫిన్ అయిపోయింది, లంచ్ టైం అనమాట. స్వీట్స్ చాలా ఉన్నాయి. ఇవంతా జరిగిన తర్వాత థర్డ్ డే అక్కడ అవార్డ్స్ ఇచ్చేటప్పుడు ఎంత బాగా గ్రాండ్ welcome చేస్తారంటే నాకు భలే అనిపించింది. థర్డ్ డే ఏముంటుందంటే గేమ్స్, ర్యాంప్ వాక్స్, లేకపోతే ఎక్స్ట్రా యాక్టివిటీస్, సాంగ్స్ ఇలా ఏదైనా కానీ ఉంటుందన్నమాట. ఆ రోజు ఇలా రెడీ అయ్యి వెళ్తామన్నమాట. డ్యాన్సులు, ర్యాంప్ వాక్ చేసాము, రెండిట్లోనూ ఫస్ట్ వచ్చింది, చాలా బాగా అనిపించింది. థర్డ్ డే మేము ఇంకా ఈవెంట్కి ఫుల్ ఎక్కువ లాంగ్ అవుతుంది అని లెంతీ వీడియో అవుతుంది అనేసి అన్నీ కట్ చేసాము. థర్డ్ డే ఇలా సైట్ సీయింగ్స్ ఉంటాయన్నమాట. ఛత్రపతి శివాజీ గారి గురించి చెప్తాము అని చెప్పేసి ఇక్కడ తీసుకొచ్చారనమాట. అంటే ఉదయ్పూర్లో బంగ్లా ఉంటుంది కదా, చూడండి ఇక్కడ రాజస్థాన్లో ఇవి మెయిన్ అనమాట. బాందని శారీస్ కానీ, అంటే చెక్కతో చేసినవి, సింగిల్ స్టోన్తో చేసిన ఇవన్నీ ఉంటాయంటే నాకు పెద్దగా తెలియదు, ఆయన చెప్తున్నాడు కానీ హిందీలో చెప్తున్నాడు, నాకు అంత అర్థం కాలేదు. కానీ ఛత్రపతి శివాజీ గారు పోరాడింది, వాళ్ళు యూస్ చేసిన ఆయుధాలు అవన్నీ, కోటలు అవన్నీ అక్కడ డెకరేట్ చేసినట్టు పెట్టారనమాట. చూపిస్తాను మీకు చూడండి. ఆ గైడ్ చెప్తున్నారు కానీ ఇక వేరే తగ్గ తీసుకెళ్తారంటే ఇక్కడ మ్యూజియం ఉంది అని చెప్పేసి అన్నారు. ఆ మ్యూజియం దగ్గరికి వెళ్తున్నాం అనమాట. సైడ్లో చెట్లు కానీ బంగ్లాలు కానీ భలే అనిపించింది. ఆ సైడ్లో కొన్ని కొన్ని అంటే వేరే స్టేట్ కానీ వేరే ఊర్లు కానీ వెళ్ళినప్పుడు మనం ప్రతి ఒక్కటి అబ్జర్వ్ చేస్తాం కదా. ఇక్కడ చూడండి ఉడుతుంది, ఆ ఉడత టింగు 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 అని ఆ ఎండలో భలే ఎండ ఉంది, మామూలుగా లేదనమాట. మామూలుగా బయట ఇలా వచ్చినప్పుడు క్యాపు, స్పెక్స్ ఇవన్నీ కంపల్సరీ ఉండాలి. చూడండి ఛత్రపతి శివాజీ గారు యూజ్ చేసిన ఆయుధాలు కానీ, ఆ డ్రెస్సెస్ కానీ, ఆ కోట కానీ, కోట కోసం వాళ్ళు యుద్ధం చేసింది కానీ, ఛత్రపతి శివాజీ గారు శత్రువులతో ఎలా దాడి చేశారు ప్రతి ఒక్కటి ఈడ మనకి ఆర్టిఫిషియల్గా చేశారనమాట, చూపిస్తారు చూడండి ఇక్కడంతా అదే. కానీ ఆ గైడ్ నాకు అర్థం కాలేదు కానీ క్లారిటీగా చెప్పేదాన్ని చూడండి. ఇక్కడ ప్రతి ఒక్కటి ఆ యుద్ధాలు చేసింది ఎలా, ఎలా ఆయన్ని మోసం చేసి చంపాలని చూశారు, ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి చూడండి. ఆ కోట వాళ్ళు పరిపాలించిందంతా మనకి ఇక్కడ ఇస్తారనమాట. గైడ్ ప్రతి ఒక్కటి చెప్తున్నారు. ఇంకొకటి ఏంటంటే మొఘల్ సామ్రాజ్యం వాళ్ళు మన ఛత్రపతి శివాజీ గారి పైన ఎలా దాడి చేశారో ప్రతి ఒక్కటి ఇక్కడ ఇచ్చారనమాట. పిక్చర్స్లో ఆయన యూజ్ చేసిన ఆయుధాలు కానీ డ్రెస్సెస్ కానీ అవన్నీ మ్యూజియం లాగా అక్కడ పెట్టారు. ఈ పిక్చర్స్ చూస్తే వాళ్ళ అమ్మగారు అతన్ని ఎలా పెంచారు, లేకపోతే లేడీస్ పట్ల ఉన్న గౌరవం కానీ ప్రతి ఒక్కటి ఇక్కడ చూపిస్తారు. అబ్బా ఇక్కడ చూడండి, ఈ ప్యాలెస్ కూడా చాలా బాగుంటాయి. ఇక్కడ ప్యాలెస్లు ఎక్కువ ఉన్నాయన్నమాట, అక్కడ కూడా తీసుకెళ్తారు ఈ రోజే. చూడండి ఇక్కడ ఛత్రపతి శివాజీ గారి గురించి ప్రతి ఒక్కటి మనం ఏదైనా మిస్ అయినా కూడా ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. అక్కడ నుంచి వచ్చిన తర్వాత అక్కడ ప్యాలెస్లు ఉంటాయి కదా, అక్కడికి వెళ్తున్నాము, బోట్లో వెళ్తున్నాం అనమాట. ఆ జాకెట్లు వేసేసుకొని ప్రతి ఒక్కటి మామూలుగా ఎంజాయ్ చేయలేదు, మనం కొంచెం ఎక్కువ అల్లరి చేస్తూ ఉంటాము, ఎంజాయ్ చేస్తూ ఉంటాం కాబట్టి అన్నీ ఇలా ఎంజాయ్ చేసుకుంటూ ఆ నీళ్ళు పట్టుకొని లోపల దిగుదామని చెప్పేసి చూస్తే మళ్ళీ మనం పైకి రామేమో అని చెప్పేసి అక్కడే ఆగిపోయి లోపలికి వెళ్తే ఏముంటుంది, ఈ వాటర్ లోపల ఏముంటుంది అనేసి అంటే అంత ఎముకలు ఉంటాయి, పోయి తీసుకొని రాబో అని చెప్పేసి అన్నారు. ఇంకా మనం అంత చేయకూడదులే అని చెప్పేసి అలా ఎంజాయ్ చేసుకుంటూ ఇలా వచ్చి లంచ్ టైం అనమాట. ఇక్కడ చూడండి వెనకాల బ్యాక్గ్రౌండ్ భలే అనిపించింది. రాజస్థాన్లో ఫుడ్ ఎలా ఉంటుంది, ఏమేమి పెడతారని చెప్పేసి చూస్తే అప్పడాలు మామూలుగా మనము డీప్ ఫ్రై చేసుకొని తింటాం కదా, ఇక్కడ కాల్చిస్తున్నారనమాట. అది డిఫరెంట్ టేస్ట్ ఉంది కానీ బాగుంది. చూడండి బెండకాయ ఫ్రై, మ్యాంగో జ్యూస్ కూడా అక్కడ ఫ్రెష్గా అంట అది. ఈ రోటీతో మ్యాంగో జ్యూసు డిప్ చేసుకొని తినాలంట. బాగుంటుంది బాగుంటుంది అని చెప్పేసి అన్నారు, కానీ నేను ట్రై చేయలేదు. స్వీట్లో చపాతీ ఎలా అని చెప్పేసి. ఇక్కడ చూడండి ఈ గుర్రాల్ని కొంతమంది ఆవులు అంటున్నారు, అవి ఆవులు కాదమ్మా గుర్రాలు అని చెప్పేసి చెప్పాము. వాళ్ళ ఓ షేట్ అనుకుని పోతా ఉన్నారు. ఆ గుర్రాలు వచ్చి ఛత్రపతి శివాజీ గారు యుద్ధానికి తీసుకెళ్ళింటాయి కదా గుర్రాలు, వాటి వంశం అనమాట. అక్కడే ఉన్నాయి. 200-300 ఏళ్ళ నుంచి ఆ గుర్రాలు ఎలా బ్రతుకుంటాయి చెప్పండి, వాటి వంశమే అని చెప్పేసి అన్నారనమాట. లాస్ట్ డిన్నర్ ఇది. నేను కొంచెం కొంచెమే చెప్తున్నా ఈ వీడియోలో, అంటే 4 డేస్ జర్నీ అంతా ఒకే వీడియోలో పెట్టాలంటే డ్యూరేషన్ ఎక్కువ అయిపోతే లెంతీ వీడియో అయిపోతుంది కాబట్టి నేను పెద్దగా పెట్టలేదు. అందుకే చిన్న చిన్న బిట్స్ ఎంజాయ్ చేసింది అంతా పెడుతూ ఉన్నాను. మీరు కూడా ఇలా ఎంజాయ్ చేస్తూ బిజినెస్ చేయాలి, లేకపోతే మీరు కూడా చేస్తాము, మేము కూడా బిజినెస్ చేస్తాము, ఇలానే ఉంటుందా అని చెప్పేసి అంటే చాలా గిఫ్ట్లు కూడా వస్తాయండి మనకు. మనం గెలిచిన దానికి ప్రతి ఒక్కటి నేను ఆల్రెడీ ప్రతిదీ షేర్ చేసిన షార్ట్స్ రూపంలో చూసుకోవచ్చు మీరు. నాకు లాస్ట్ రోజు పెట్టిన డిన్నర్ అనమాట ఇవి. రస్మలై కానీ, స్వీట్స్ కానీ, బిర్యానీ కానీ, మటన్, చికెను, ఫిష్.
చాలా వెరైటీస్ ఉన్నాయి, కానీ వాటి పేర్లు కూడా పెద్దగా మనకు తెలియదు కాబట్టి అవన్నీ టచ్ చేయలేదు. మనకి ఏది తెలుసు, ఏది వెరైటీగా ఉంది, మనం చూసింది ఏది అని చెప్పేసి టేస్ట్ చేసి లాస్ట్లో కొంచెం జీరా తాగామన్నమాట. జ్యూస్, డ్రింక్ అవన్నీ ఉంటాయి. మనకి ఏది నచ్చితే అవి తీసుకోవచ్చు. వెజ్, నాన్ వెజ్ అన్నీ ఉంటాయి. మనకి లాస్ట్ డిన్నర్ అనమాట ఇది, అందుకే ఇవన్నీ షూట్ చేసుకున్నా. ఇదేదో వెరైటీగా ఉన్నింది, కేర్ సంగరి అంట. బాగుందో లేదో కూడా మనం చూడలేదన్నమాట, కానీ తిన్న వాళ్ళు చాలా బాగుంది అని చెప్పేసి అన్నారు. చపాతీలు, బటర్ నాన్లు, లాస్ట్లో డ్రింక్స్ ఉంటాయి, మనకు నచ్చిన డ్రింక్స్ తాగొచ్చు అనమాట. ఇక్కడ జీరా ఉనింది, బాగుంది అది టేస్టీగా. లాస్ట్లో అదే చీజ్ కొట్టుకొని అందరూ మనం ఎంజాయ్ చేసాము. మా మేడం వాళ్ళు అనమాట, వీళ్ళందరూ హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళే. అందరూ చిన్న పెద్ద అని ఏమీ లేకుండా ఎలా ఎంజాయ్ చేసామంటే అసలు మామూలుగా లేదు. అందరూ గ్రూప్ ఫోటో దిగింటాము, ఇంకా వేరే వేరే ఏమీ పెట్టలేదు. లాస్ట్లో CEO గారు వచ్చి అందరికీ విష్ చేస్తున్నారు, ఎలా చేయాలి బిజినెస్ అని చెప్పడము, జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పడము, ఇవన్నీ చాలా బాగా చేశారు. ఈ లాస్ట్లో చూడండి చాలా మంది వచ్చామన్నమాట. అసలు 200 మంది అన్నా వెళ్ళుంటాము ఈవెంట్కి రాజస్థాన్కి. వేరే వేరే స్టేట్ల నుంచి అంతా వచ్చారనమాట. అసలు మామూలుగా లేదు ఈవెంట్స్, చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఫస్ట్ టైం నేను ఫ్లైట్ ఎక్కడము, నా ఎక్స్పీరియన్స్ ఎలా ఉన్నింది, నేను ఎలా ఎంజాయ్ చేశాను అన్నీ దీంట్లో షేర్ చేసుకున్నాను కదా. అసలు అందరూ వెళ్తూ ఉంటే మనం కూడా ఇలా ఎప్పుడు వెళ్ళేది అని చెప్పేసి అనుకునేదాన్ని, కానీ ఏఎంసీలో ఆ అవకాశం నాకు వచ్చింది. చాలా బాగా ఎంజాయ్ చేశాను. తిరిగి వచ్చేటప్పుడు ఇది ఫ్లైట్ ఎక్కడం అనమాట. వెనకాల నేను వీడియోస్ తీసుకుంటుంటే వాళ్ళు సిగ్గుపడుతున్నారు, నిజంగా వాళ్ళనే తీసుకుంటున్నాను అని చెప్పేసి ఏమైనా అనుకున్నారో ఏం పాడో, సిగ్గుపడుతూ వాళ్ళు అటు తిరుక్కునేశారు. ఇక్కడ చెక్ చేసి అందరినీ లోపలికి పంపిస్తున్నారనమాట ఫ్లైట్లోకి. రాజస్థాన్ నుంచి మళ్ళీ తిరిగి హైదరాబాద్కి వచ్చేసినాము. ఎక్కిన ప్రతిసారి, కూర్చున్న ప్రతిసారి, ప్రతి మూమెంటు నేను మిస్ అవ్వకుండా ఎంజాయ్ చేశాను. చాలా బాగుందండి. మీరు కూడా ఇలా ఎంజాయ్ చేస్తూ బిజినెస్ చేయాలి. మనం చేసిన దానికి ఫలితం మనకి ఇక్కడ చూపిస్తారండి. చాలా బాగా అనిపించింది నాకు అది. చూడండి, తిరిగి హైదరాబాద్కి వచ్చేటప్పుడు ఎలా ఉంటుంది, ఆకాశంలో ఆ క్లౌడ్స్ ఉంటాయి కదా, అంటే ఆ మేఘాలు టీవీలో చూపించినట్టే ఉన్నింది. ఇవే రికార్డ్ చేసుకొని పెట్టేస్తారో ఏం పడో నాకు తెలియదు అనేసి అన్నట్టు ఉన్నింది. చాలా బాగుంది. ఇంకా విదేశాలు తిరిగే వాళ్ళైతే మామూలుగా ఉండదన్నమాట. మనం ఫస్ట్ టైం కాబట్టి, ఫస్ట్ టైం ఫస్ట్ టైం అనేసి ఎందుకంటున్నా అంటే నాకు అవకాశం వచ్చింది కాబట్టి నేను అన్నిసార్లు చెప్తున్నా. చాలా బాగుంది. చూడండి మేఘాలు కానీ మనకి ఏమీ కనపడదు అని చెప్పేసి అన్నారు. చాలామంది 2-3 సార్లు తిరిగిన వాళ్ళు నిద్రపోయారు. నేను మాత్రం ఆ కళ్ళు అప్పగించుకుంటూ అన్నీ చూసి ఎంజాయ్ చేశాను అనమాట. ఇదండి నా జర్నీ. రిటర్న్ హైదరాబాద్కి వచ్చేసి నా లగేజ్ తీసుకొని ఎవరింటికి వాళ్ళు డిస్పాచ్ అయిపోయాము. చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా మిగతా ఏమన్నా ఉంటే షార్ట్స్లో డీటెయిల్గా చెప్తూ ఉంటాను. ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. నాది మానిటైజేషన్ దగ్గర ఉందన్నమాట, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇది కొంచెం లెంతీగా ఉందనేసి ఎవరు తిట్టుకోకండి. నా ఎక్స్పీరియన్స్ ఎలా ఉందని చెప్పేసి మాత్రమే షేర్ చేశాను. ఎలా ఉంది ఏఎంసీలో బిజినెస్, నేను ఎలా ఎంజాయ్ చేశాను, నా ఫీలింగ్స్ ఎలా ఉందని చెప్పేసి మీతో షేర్ చేసుకున్నాను అనమాట. Thank you so much.